యద్భావం తద్భవతి. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ వంటింట్లో ఉంది అంటే మీరు నమ్ముతారా అండి? ఎస్, 100% అక్కడ కూడా ఉంది. వంట చేసేటప్పుడు మనం ఏ పద్ధతిలో చేస్తున్నామో ఎంత ఇంపార్టెంటో, అలాగే ఏం వింటూ, ఏం మాట్లాడుతూ, ఏం ఊహిస్తూ మనం వంట చేస్తున్నాం అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. వంట చేసేటప్పుడు చాలామంది ఇతరుల గురించి, వాళ్ళ లైఫ్లో జరిగే నెగిటివిటీ గురించి, వీటన్నిటి గురించి ఆలోచించుకుంటూ వంట చేస్తారు. ఏదో ఒక ఫోన్ కాల్ వస్తుంది. అసలు మనం వంట ఏం చేస్తున్నాం, ఏం వేస్తున్నాం, ఏం ఫీలింగ్తో మనం వంట వండుతున్నాం అనేది మర్చిపోయి సమస్యల గురించి పదే పదే మాట్లాడుకుంటూ మీరు తినే మీ ఫుడ్కే మీరు నెగిటివ్ని ఎక్కువ ఆపాదిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు తిన్న ఫుడ్లో ఏ వైబ్ అయితే ఉందో అది మీ జీవితంలోకి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, అలాగే ఇన్లాస్ మధ్య, తల్లిదండ్రుల మధ్య ఏదో ఒక రకంగా ఈ ఫుడ్ యొక్క వైబ్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. అందుకేనండి వంట చేసేటప్పుడు, తిండి తినేటప్పుడు కూడా మనం ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గానే ఉండాలి. అలాగే వాటర్ తాగేటప్పుడు కూడా. సో ఇక నుంచి మీరు వంట చేయాలి అనుకుంటే ఖచ్చితంగా పాజిటివ్ వైబ్స్తోనే చేయండి. ఎందుకంటే వంటగదిలో ఉండేటటువంటి ప్రతి వస్తువుకి ఒక్కొక్క నిర్దిష్టమైన వైబ్రేషన్ ఉంటుంది. దాన్ని మీరు ఎప్పుడు కూడా పాజిటివ్గా మారిస్తే మీరు ప్రత్యేకించి దేని గురించి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉండనే ఉండదు. ఎందుకంటే మీరు తినే తిండి, తాగే నీరు పాజిటివ్గా ఉన్నప్పుడు మీ బిహేవియర్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. సరే, వంట చేసేటప్పుడు మరి ఎలాంటి మాటలు మాట్లాడుకోవాలి? నేను ఇప్పుడు మీకు ఇక్కడ కొన్ని పాజిటివ్ వర్డ్స్ని ఇస్తాను. దాన్ని మీరు ఫాలో అవుతూ దయచేసి ప్రతిరోజు వంట చేసేటప్పుడు ఈ వీడియోని ఆన్ చేసుకోండి. మధ్యలో ఏదైనా ఫోన్ కాల్ వస్తే దాన్ని మళ్ళీ చేస్తానని చెప్పి వంట కంప్లీట్ అయినప్పుడు అక్కడ మాట్లాడుకోండి. ఓకే, మీరు వంట మొదలు పెడుతున్నాను అని కాయగూరలు కోస్తున్నప్పటి నుంచి వంట కంప్లీట్ అయ్యి వావ్ సూపర్ టేస్ట్గా ఉంది అనేంత వరకు కూడా ఖచ్చితంగా మీరు ఈ విధానాన్ని పాటించాలి. ఓకే, సో నేను ఇప్పుడు కొన్ని పాజిటివ్ వైబ్స్ వర్డ్స్ చెప్తాను. రోజు అంటూ అంటూ ఉంటే మీకే వచ్చేస్తుంది. మీకు తెలియకుండానే ఇంట్లో ఎంతో మంచి జరుగుతుంది. అలాగే ప్రతి మేనిఫెస్టేషన్, అది డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం ఏదైనా కానివ్వండి, మీ జీవితంలోకి ఒక ఫ్లో లాగా వస్తూనే ఉంటుంది. ఓకే, వంట చేసేటప్పుడు మనం చెప్పాల్సిన పాజిటివ్ వర్డ్స్: నేను ప్రేమతో వంట చేస్తున్నాను. నా చేతుల నుంచి అద్భుతమైన పాజిటివ్ శక్తి ప్రవహిస్తుంది. నేను చేసే ప్రతి వంటలోనూ పాజిటివ్నెస్ ఉంటుంది. నేను పాజిటివ్గా వండిన ఆహారం ఆరోగ్యాన్ని మరింతగా పెంచుతుంది. నా మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. నా ఇల్లు ఎప్పుడూ ప్రశాంతమైన వైబ్తో ఉంటుంది.
నేను ఆనందంతో వంట చేస్తున్నాను. నా ఇంటి వాతావరణం పవిత్రంగా, పాజిటివ్గా ఉంటుంది. నా ఆలోచనలు ఎప్పుడూ పాజిటివ్ వైపు మాత్రమే ఉంటాయి. నేను ప్రేమను ఆహారంగా మారుస్తున్నాను. ఈ వంట కుటుంబానికి శక్తినిస్తుంది. నా ఉద్దేశం ఎప్పుడూ కూడా పాజిటివ్ అయి మాత్రమే ఉంటుంది. నా వంటని నేను దేవుని ఆశీస్సులతో నిండి ఉండేలాగా చూసుకుంటున్నాను. నా హృదయం ఈ వంటింట్లో ఉన్న ప్రతి వస్తువుకి కృతజ్ఞతను తెలియచేస్తుంది. నా వంటలో సమృద్ధి నిండి ఉంది. నేను వండే ఈ పాజిటివ్ వంట ఆహారాన్ని శరీరానికి బలాన్నిచ్చే విధంగా మారుస్తుంది. నా చేతులు ఎప్పుడూ ఆశీర్వాదంగా మారుతాయి. ప్రతిరోజు నేను చేసే వంటని నేను ఆశీర్వదిస్తున్నాను. నా మనసులో ఎప్పుడు కూడా పాజిటివ్ వైబ్స్తోనే నిండి ఉంటాయి. అలాగే నా ఇంట్లో శాంతి నిండి ఉంటుంది. నా వంట సంపాదనను ఆకర్షిస్తుంది. నేను వంట చేసేటప్పుడు చాలా ఆనందంగా వంటను చేస్తాను. నేను ప్రతిరోజు నా భోజనాన్ని కృతజ్ఞతతో చేస్తున్నాను. ఈ ఆహారం నా శరీరంలో ఉండే ప్రతి నెగిటివిటీని నయం చేసి పాజిటివిటీతో నింపేస్తుంది. ప్రతి ముద్ద నాకు ఎంతో శక్తినిస్తుంది. నాకు, నా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆహారం అనేది ఎంతో శక్తినిస్తుంది. అలాగే సులభంగా జీర్ణమవుతుంది. ప్రతిరోజు నేను, నా ఇంట్లో వారు కూర్చుని ఈ ఆహారాన్ని తింటున్నప్పుడు ప్రతి ఒక్కరికి పాజిటివ్ వైబ్ అనేది ఈజీగా బాడీలోకి వెళ్తుంది. నేను, నా కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాము. ప్రతిరోజు నేను వండే ఫుడ్ని దీవిస్తాను. అలాగే కృతజ్ఞతని కూడా తెలియచేసుకుంటాను. నా కృతజ్ఞతాభావం అనేది నా శరీరంలో నర నరాల్లోని నిండిపోయింది. నేను ఎప్పుడైతే కృతజ్ఞతతో, మంచి భావనతో, పాజిటివ్ వైబ్తో వంటని చేస్తున్నానో అప్పుడు నా ఇంట్లో వారు కూడా ఇలాంటి వైబ్తోనే ఉంటారు. నా ఆహారం నాకు, ఇంట్లో వారికి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. మా జీర్ణక్రియ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. నా శరీరం బలంగా మారుతుంది. నేను ప్రేమతో తింటున్నాను, ప్రేమతో వండుతున్నాను, ప్రేమతో వడ్డిస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా అంతే ప్రేమగా, ఆనందంగా, సంతోషంగా ఈ ఫుడ్ని తింటున్నారు.
నా ఆహారం నా మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుంది. అలాగే మా ఇంట్లో వారికి కూడా ఎంతో ప్రశాంతతనిస్తుంది. మేము ఆలోచించే ప్రతి నిర్ణయంలోనూ పాజిటివ్నెస్ నిండి ఉండేలాగా మేము చూసుకుంటున్నాము. నేను వండే ప్రతిసారి కూడా ఎప్పుడు మంచి మాటల్ని మాట్లాడుతూ, మంచి మాటల్ని వింటూ నేను వంటని చేస్తున్నాను. నా శరీరం పోషణను పూర్తిగా స్వీకరిస్తుంది. నేను ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా సంపదని, ఐశ్వర్యాన్ని కలిగి ఉండడానికి అర్హురాలిని. ఆ మాటలని నేను వండేటటువంటి ఈ ఆహారానికి చెప్తున్నాను. నా ఆహారం నాకు దీర్ఘాయుషుని, నా కుటుంబ సభ్యులకి దీర్ఘాయుషుని ఇస్తుంది. నేను, నా కుటుంబ సభ్యులు ఎప్పుడు సంపూర్ణమైన ఆరోగ్యంతో కలకాలం చల్లగా ఉంటాము. నేను తినే ప్రతి ముద్ద ఆ భూమాత దగ్గర నుంచి వచ్చింది. రైతన్నకి, భూమాతకి, పండించిన వారికి అందరికీ నేను కృతజ్ఞతని తెలియజేసుకుంటున్నాను. నేను ముందు కృతజ్ఞత తెలియజేసుకున్న తర్వాతే నేను ఈ ఆహారాన్ని తింటున్నాను. నేను తినే ఆహారం ఇంటిలో ఎప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. నా శరీరం నేను చెప్పేటటువంటి కృతజ్ఞతని ప్రతిరోజు గుర్తిస్తుంది. నేను ఆరోగ్యం, ఆనందం, సమృద్ధిని ఆకర్షించడమే కాకుండా నా ఇంట్లో వాళ్ళకి కూడా ఇలాంటి సమృద్ధిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇవ్వగలుగుతున్నాను. నా శరీరం, నా మనస్సు, నా ఆత్మ ఎప్పుడూ కూడా పాజిటివ్ వైపు మాత్రమే ఆలోచిస్తూ ఉంటాయి. నేను ఎల్లప్పుడూ కూడా తినే ఆహారం నుండి మాకు కావలసినటువంటి సంపదని, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని ఈజీగా మేనిఫెస్టేషన్ చేస్తున్నాము. వంటలో ఏమైతే వైబ్ ఉంటుందో అది మా జీవితాన్ని మార్చే వైబుగా మారుతుంది అని నేను తెలుసుకున్నాను. అందుకే వంట చేస్తున్న ప్రతిసారి కూడా నేను ఎటువంటి నెగిటివ్ ఆలోచనలకి తావివ్వకుండా ప్రతిరోజు నేను వంట మొదలు పెట్టినప్పటి నుండి మేము అది తినేంత వరకు కూడా పాజిటివ్ వైపుతో ఉండి పాజిటివ్నే మాట్లాడుతున్నప్పుడు మా జీవితంలో అన్నీ పాజిటివ్ జరగడం మొదలయ్యాయి.
నేను తినే ఆహారం నాకెప్పుడు సంపదని ఆకర్షిస్తుంది. నా ఆహారంలో నా మనీ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించేటటువంటి పాజిటివ్ వైబ్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను తినే ప్రతి ముద్ద కూడా నేనిచ్చినటువంటి పాజిటివ్ వైబ్ వల్ల ధనశక్తిగా నాకు మారుతూ వచ్చింది. నా ఆహారం నాకు ఆదాయాన్ని పెంచుతుంది. నేను సమృద్ధితో తింటున్నాను, సమృద్ధిగా ఉంటున్నాను. నా శరీరం సంపద, ఎనర్జీకి అలవాటు పడుతుంది. ఈ ఆహారం నా మనీ ఫ్రీక్వెన్సీని మరింతగా పెంచుకుంటూ వస్తుంది. నాకు డబ్బు రావడం అతి సులభం. నా ఇంట్లో ఆహారం, డబ్బు రెండు ఎప్పుడూ సమృద్ధిగా ఉంటాయి. నేను తినేటటువంటి ప్రతి ఆహారం నేను సంపాదించుకున్నటువంటి సంపాదన ద్వారా తెచ్చుకున్నది. దానిని నేను ఎంతో పాజిటివ్ వైబ్తో వండుతున్నాను, తింటున్నాము. నా జీర్ణక్రియల నా మనీ ఫ్లో కూడా చాలా స్మూత్గా ఉంటుంది. డబ్బు నా వైపు సహజంగానే ఆకర్షించబడుతుంది. నేను తినే ఆహారంలో నేను ఎప్పుడైతే పాజిటివ్ వైబ్స్ చెప్పుకుంటూ వచ్చానో అక్కడ నుండి నాలో పాజిటివ్నెస్ పెరిగి ఆరోగ్యం బాగుంది, బంధాలు బాగున్నాయి, సమృద్ధి బాగుంది, ధన ప్రవాహం కూడా ఎంతో అద్భుతంగా ఉంది. నా ఆహారం నాలో ఉన్న పాజిటివ్నెస్ని పెంచటం వలన ఎన్నో రకాలుగా ఎన్నో మార్గాల ద్వారా డబ్బులు సంపాదించే అవకాశాల్ని ఆ యూనివర్స్ నాకు తీసుకొచ్చి ఇస్తుంది. నేను సంపదకి అర్హుణ్ణి లేదా అర్హురాల్ని. నా చేతుల వంట నేను నా బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచుకునేలాగా చేస్తుంది. ఎందుకంటే నేను వంట చేస్తున్నప్పుడు ప్రతిరోజు డబ్బుల గురించి, ఆరోగ్యం గురించి, బంధాల గురించి పాజిటివ్గా మాట్లాడుకుంటూ వంట చేస్తున్నాను. నా ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి వాతావరణము, అందరూ కలిసి ఉండేటటువంటి వాతావరణము, ప్రేమగా ఒకరినొకరు అర్థం చేసుకునే ఆ వాతావరణాన్ని నేను నా వంట ద్వారా ఆహ్వానిస్తున్నాను. నేను ఏ థాట్స్తో అయితే నా వంటని వండుతున్నానో అదే నా జీవితంలోకి వస్తుంది అని నేను గుర్తించగలిగాను. ఆ క్షణం నుండి నా వంట అద్భుతంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా, ధన ప్రవాహాన్ని తీసుకొచ్చే విధంగా మారుతుంది అని నేను తెలుసుకున్నాను. అందుకే మేము ఎవరు మీ ఇంట్లో వంట చేసినా అక్కడ మాట్లాడుకునే ప్రతి మాట, ఆలోచించే ప్రతి ఆలోచన పాజిటివ్గా మాత్రమే ఉండాలి అని మా ఇంటిలో నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నామో సగం బలం వచ్చినట్టుగా అనిపించింది.
ఎప్పుడైతే ఈ ఆహారాన్ని మేము దీవించి పాజిటివ్ వైబ్స్తో తింటున్నామో అప్పుడు ఇంట్లో ఎంతో మార్పు వచ్చింది. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం విషయంలో నేను ఎన్నో మార్పుల్ని ప్రతిరోజు చూస్తున్నాను. ప్రతిరోజు కూడా అన్నీ పాజిటివ్గానే ఉండడం నేను గమనిస్తున్నాను. నా మనస్సు సంపాదన సంపాదించడానికి ఓపెన్గా ఉండడం నేను అబ్జర్వ్ చేశాను. నేను తినే ఆహారంలో నేను ఎప్పుడైతే పాజిటివ్నెస్ గురించి మాట్లాడుతున్నానో ఆ ఆహారంలో ఫైనాన్షియల్కి సంబంధించిన అభివృద్ధి మాత్రమే నాకు కనిపిస్తుంది. నన్ను నా ఇంట్లో వారు గౌరవించే విధానాన్ని నేను అబ్జర్వ్ చేసుకోగలుగుతున్నాను. నా ఇంట్లో ఎప్పుడు డబ్బు ప్రవాహం అనేది జరుగుతూనే ఉంటుంది. నేను సంపదకు మంచి కేర్ టేకర్ని. నా శరీరం, మనస్సు మనీ హార్మోన్లోనే ఉన్నాయి. నేను తినే నా ఆహారం నన్ను అలాగే మా ఇంట్లో వాళ్ళని కూడా ఎంతో విలువలతో ఉండేలాగా చేస్తుంది. డబ్బు సంపాదించడం నాకు చాలా సేఫ్గా అనిపిస్తుంది. నేను సులభంగా ఎక్కువ డబ్బుని ఈజీగా సంపాదించగలుగుతున్నాను. నా వంటిల్లు ఎప్పుడూ కూడా ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదంతో నిండుగా ఉంటుంది. ప్రతి వస్తువులో కూడా నేను ఆ ఆశీర్వాదాన్ని చూడగలుగుతున్నాను. నా ఆదాయాన్ని రోజు రోజుకి అమ్మ పెంచుతూ ఉంది. ఆ అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో ప్రతిరోజు కూడా నేను వంటింట్లో కావాలనుకునే ప్రతి వస్తువుని చాలా ఈజీగా అమర్చుకోగలుగుతున్నాను. ఆ అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో ప్రతి వస్తువుని, బియ్యం బస్తా, గ్రాసరీస్, కావలసిన ప్రతి వస్తువుని, మసాలా దినుసులు అన్నిటినీ కూడా నిండుకోక ముందే తీసుకుని వచ్చి ఇంట్లో పెట్టుకోగలుగుతున్నాను. ఆల్రెడీ నా దగ్గర సగం సామాను ఉన్నప్పుడే మళ్ళీ నేను ఫుల్గా నా వంటిల్లుని నింపేస్తున్నాను. అంతటి డబ్బు, సంపద, సమృద్ధితో నేను ఉన్నాను. నా ఆహారంపై నా ఫైనాన్షియల్ డిసిప్లిన్ మరింతగా పెరుగుతూ వస్తుంది. నేను డబ్బు, సంపదతో చాలా శాంతిగా ఉన్నాను. డబ్బు నా జీవితాన్ని చాలా స్థిరంగా ఉంచుతుంది. అందుకే నేను ఆహారం తినే ముందు ఈ ఆహారం నాకు ఆరోగ్యం, సంపద, శాంతిని ఇస్తుందని తలుచుకుంటూ ఆ అన్నపూర్ణాదేవికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సంపదకి మహాలక్ష్మికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భూమాతకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రైతన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నా దాకా ఈ ఆహారాన్ని తీసుకొచ్చిన ప్రతి మాధ్యమానికి కృతజ్ఞతల్ని తెలియజేసుకుంటూ, ఈ ఆహారం ఇచ్చేటటువంటి శక్తిని నేను గుర్తిస్తూ ప్రతిరోజు కూడా ఆహారాన్ని నేను తీసుకుంటూ నా పిల్లలకి, నా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది నేను నేర్పిస్తున్నాను. ఎంత సంతోషంగా ఆనందంగా నేను వంట చేస్తున్నానో, ఎంత సంతోషంగా ఆనందంగా మేము తిండి తింటున్నామో, అంతే సంతోషంగా ఆనందంగా సంపదతో సమృద్ధితో నా జీవితం ఉంది. అందుకే ఇక నుంచి నేను ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాను. వంట చేసేటప్పుడు, తినేటప్పుడు పాజిటివ్ వైబ్స్ మాత్రమే ఉండేలాగా చూసుకుంటాను అని నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను. అందుకే ప్రతిరోజు కూడా ఇలాంటి మంచి పాజిటివ్ వర్డ్స్ని వింటూ నేను ఆహారాన్ని వండుకుంటున్నాను. దాని వలన నాలో మార్పు రావడమే కాకుండా మా ఇంట్లో వాళ్ళలో కూడా అద్భుతమైనటువంటి మార్పు వచ్చింది. దానిని నేను చాలా ఈజీగా గమనించగలుగుతున్నాను. ప్రతిరోజు నాలో మరింతగా పాజిటివ్ థాట్స్ పెరుగుతున్నాయి. నా మీద నాకు నమ్మకం పెరుగుతుంది. నా మీద నమ్మకాన్నే కాకుండా నేను ఇతరులకు కూడా నమ్మకం కల్పించే మాటలు చెప్పగలిగేటటువంటి మంచి స్థితికి నేను తీసుకునే ఆహారం, నీటి ద్వారా నేను కల్పించుకోగలిగాను.